హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. ఈరోజు రెసిపీ వచ్చేసి పెసర ఆవకాయ అండి. ఈ సైజులో ఉన్న 4 మామిడికాయలు తీసుకున్నాను. ఇవి వచ్చేసి చిన్న రసాలు. వాటిని శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టేసే విధంగా ముక్కలు కొట్టించానమాట. తర్వాత దాంట్లో ఉన్న వేఫరు జీడి తీసేసేయాలి. కొన్నిసార్లు ఏంటంటే ముక్కలకి వేఫర్ అతుక్కొని ఉంటుంది, త్వరగా రాదు. అలాంటప్పుడు ఈ విధంగా గోరుతో గీరాలన్నమాట, లేదంటే గొంతు కడ్డుపడుతుంది. తర్వాత ఈ ముక్కల్ని శుభ్రంగా పొడిగుడ్డ తీసుకొని తుడుచుకోవాలన్నమాట. తుడిచి ఒక 10 నిమిషాల పాటు ఆరనివ్వాలి. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ తీసుకున్న దాంట్లో నేనైతే ఈ చిన్న గిన్నె తీసుకున్నాను. ఆ చిన్న గిన్నెతో 4 గిన్నెల ముక్కలైతే వచ్చాయండి. మిగిలినవి ఏంటంటే నేను బెల్లం ఆవకాయ పెడుతున్నాను, అది కూడా మీకు త్వరలో చూపిస్తాను. నేనైతే ఆవకాయకి, పెసర ఆవకాయకి, బెల్లం ఆవకాయకి మూడింటికి కలిపి తీసుకొని వచ్చాను కాయలు అనేవి. మీకు కొలత తెలియాలి కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడు అదే గిన్నెతో ముప్పావు గిన్నె ఆవపిండి వేయాలి. ఇప్పుడు ముప్పావు గిన్నె కారం వేయాలండి. ఆవపిండికి వచ్చేసి నేనైతే మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా మీడియం సైజులో ఉన్న ఆవాల్ని తీసుకొని వచ్చి ఒక 2 అవర్స్ ఎండలో పెట్టేసి చల్లారిన తర్వాత మాత్రమే ఆన్ ఆఫ్ చేసుకుంటూ పొడి కొట్టుకుని అది వేసాను అనమాట. ఇప్పుడు 3 మ్యాంగోస్ కారం ఉంటుంది కదా, అది వేసాను. అది కూడా ముప్పావు గిన్నె అయితే వేసాను. ఇప్పుడు సాల్ట్ కూడా అంతేనండి, ముప్పావు గిన్నె సాల్ట్ అయితే వేయాలి. కళ్ళుప్పు తీసుకొని వచ్చి 2 అవర్స్ ఎండలో పెట్టేసి చల్లారిన తర్వాత ఆన్ ఆఫ్ చేసుకుంటూ మాత్రమే పొడి కొట్టుకోవాలి, లేదంటే ఉండలు వచ్చేస్తుంది. మధ్య మధ్యలో తగులుతుంటే బాగుండదు కలవకపోతే. ఇప్పుడు అదే గిన్నెతో ముప్పావు గిన్నెకు పైన కొంచెం, అంటే ఒక గిన్నె కొంచెం తక్కువగా పెసరపిండి అయితే వేస్తున్నాను. నేనైతే ఆ గిన్నెతో 2 గిన్నెల పెసరపప్పు ఉంటుంది కదా, అది ఒక 4 అవర్స్ ఎండలో పెట్టేసి చల్లారిన తర్వాత పొడి కొట్టానండి. చాలామంది ఏం చేస్తారంటే పెసలు వేయించి అది పొడిగొట్టి వేస్తారు. నేను అలా కాకుండా ఒకేసారి ఎండలో 4 అవర్స్ పెట్టి వేసాను అనమాట. తర్వాత ఆ మసాలా అంతా ఈ ముక్కలకు పట్టుకునే విధంగా బాగా కలుపుకోవాలి. ఒక్కోసారి ఏంటంటే సాల్ట్లో ఉండలు ఉంటాయన్నమాట, ఒక్కసారి చిదిమేసి వేసుకోండి, లేదంటే మధ్య మధ్యలో ఉప్పు తగులుతూ ఉంటుంది. ఇప్పుడు అదే గిన్నెతో పూర్తిగా ఒక గిన్నె నూనె కూడా వేసేసి మళ్ళీ ఒకసారి ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. చాలామంది ఏంటంటే ఆవకాయ ఇష్టపడతారు, కానీ ఆవకాయ తినాలంటే వేడి అని అంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ పెసర ఆవకాయ తప్పకుండా తినచ్చండి. అంటే ఏంటంటే మన జిహ్వ చాపల్యం ఉంటుంది కదా తినాలని, అలాంటప్పుడు ఈ పెసర ఆవకాయ కూడా కమ్మగా చాలా బాగుంటుందండి. ఇది అన్నంలోకి బాగుంటుంది, టిఫిన్స్లో కూడా బాగుంటుందన్నమాట. ఒక పెద్ద డబ్బా తీసుకొని దాంట్లో తడి లేకుండా తుడుచుకొని ఆ డబ్బాలో ఈ మిశ్రమాన్నంతా ఈ ముక్కల్ని వేసేస్తున్నాను అనమాట. ఒకటి గుర్తు పెట్టుకోండి, చేతికి కానీ కత్తిపీటకు కానీ డబ్బాకి కానీ తడి ఉండకూడదు. ఎక్కడ తడి ఉంటే ఏంటంటే బూజు పట్టేస్తుంది. అంతేకాకుండా ఒక చిన్న టిప్ అండి, సాల్ట్ కూడా కరెక్ట్గా ఉండాలి. సాల్ట్ తగ్గిందంటే బూజు పట్టేస్తుంది, అందుకని చూసుకొని వేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లో ఇంకో గిన్నె పప్పు నూనె అయితే వేస్తున్నాను. మీ ఇష్టం అండి, ఏ నూనె తీసుకోవచ్చు, పల్లి నూనె వేసుకోవచ్చు, పప్పు నూనె వేసుకోవచ్చు. అది వేసేసి మూత పెట్టేశాను. ఇప్పటికైతే 2 కప్పుల అంటే 2 గిన్నెలు, గిన్నెతో చెప్పాను కదా, 2 గిన్నెల నూనె అయితే వేసాను. తర్వాత మూడో రోజు ఈ విధంగా మళ్ళీ కలుపుకోవాలన్నమాట. నేనేం చేశానంటే రెండో రోజు ఒకసారి మూత తీసేసి కొంచెం తగ్గింది అనిపిస్తే ఇంకొక హాఫ్ గిన్నె అయితే నూనె వేసాను అనమాట. ఇదిగోండి 3 రోజుల తర్వాత ఈ విధంగా వచ్చింది కదా. నచ్చితే లైక్ చేసి subscribe my channel. Thank you.